అన్నాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికి రాదు అన్నాడు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి శాసనసభ్యుడు ఈ పార్టీ ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్టీ గారు పదవి తీసి వీడు ముఖ్యమంత్రి ఎక్కాడు ఆయన పార్టీని ఆయన తొలగించి వీడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు ఆయన్ని ట్రై చెప్పాడు గంజా తెలుగుదేశం పార్టీలో గంజాయి వాన ఎన్టీఆర్ అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు తొలగించావు చెప్పు ఆయన మంచిగా అయితే ఎందుకు తొలగించావు ఆయన పార్టీ నువ్వు ఎందుకు తీసుకున్నావు ఆయన బతికొండగా ఆయన చావుకి ఎందుకు కారణం అయ్యావు ఈ రోజు వచ్చి నేను గంజాయి వాన అంటాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు ఆడు విజయ్ ఆత్మహత్య చేసుకున్నాడు మావాడు నా గురించి అన్నాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు నువ్వు నీ దగ్గర ఇంత డబ్బు ఉంది ఆర్థిక ఇబ్బందులతో ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నువ్వు సమాధానం చెప్పు సిగ్గులేదు మాటకి ఎంట్రోరా పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద పందికొక్కలేక నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పందికొక్కలేక బలిసి చిల్లర మాటలు మాట్లాడుతూ సిగ్గులేనటువంటి ఫోర్ ట్వంటీ విధవా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరి దగ్గర వానమాల్ నేర్చుకున్నాడు కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు మంత్రి అయ్యాడు ఎన్టీఆర్ దగ్గరికి దగ్గరకు వచ్చాడు కాళ్ళు కట్టుకుని కాంగ్రెస్ భూస్థాపితం చేస్తా సోనియా గాంధీని అది పీకుతా ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు వీడు ఎవరి దగ్గర వానమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి ఏమైనా సపరేట్ హక్కులే ఉన్నాయంటే రాజ్యాంగంలో ఈ కజర్గా ఇలా మీద కజోర్ నాయుడు కొడుక్కి మాకు ఎవరికి వెళ్ళావు వీడికి ఉన్నాయండి చిత్తూరు బస్టాండ్ లో తిరుపతి బస్ స్టాండ్ లో జేవులు కొట్టే నా కొడుకులకి నా ఇంటర్ ముక్క కూడా పేకలేడు నేను సాగుటాకైనా సిద్ధంగా ఉన్నా చంద్రబాబు గడు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరతా నా ఈ చంద్రబాబు గడు వడతపులకి చింతకాయలు రాలు చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితే లేదు సత్యన బతికినా చంద్రబాబు గడు ఎంత నీచుడు ఎంత ఫోర్ ట్వంటీ గాడు ఎంత ద్రోహో ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు ఇప్పుడు నేను నాలుగు సార్లు గెలిచా గుడివాళ్ళు ఎవడో కూడా రెండు సార్లు గారు గెలిచాడు కట్టారు సత్యనారాయణ గారు గెలిచాడు నాలుగు సార్లు నేను గెలిచా ఇది నా చరిత్ర ఇది నా చరిత్ర ఇంకో నాలుగు సార్లు గెలుస్తా నేను పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు తొమ్మిదిలో ఓడిపోయాడు పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్ తో కలిసి ఓడిపోయాడు ఇరవై మూడులో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో వీడో చరిత్ర హీనుడిగా తెలంగాణ ప్రజలకు ఈడో దద్దమ్మ ఈడు సోట వీడు ఫోర్ ట్వంటీ గాడిగా నిలిచిపోయాడు ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల నాలుగు ఓడిపోయాడు తొమ్మిది ఓడిపోయాడు పంతొమ్మిది ఓడిపోయాడు వీడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు మూడు సార్లు ఓడిపోయాడు ఇప్పుడు గెలవటాకి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాయికి ఏదైనా బయటపడతానని చెప్పి తిరుగుతున్నాడు ఈ పెండా కూడా పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంతి గుడివాళ్ళలో చేసేసాడు గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు ఈడే నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు లైన్ లైన్గా గెలిచా ఇది చరిత్రలో ఉంటుంది ఈడ ఈ చరిత్ర ఏంటి ఎన్టీఆర్ పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి రెండు వందల సీట్లు ఏమైనా ముగ్గురు ఎంపీలు రాజ్యసభలో పూర్తిగా నిల్లు చంద్రబాబు నాయుడు చరిత్ర యూనుడు ఫోర్ ట్వంటీగాడు మరదలను చంపాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో ఈడి మొదల ఫోర్ ట్వంటీ నా కొడుకు వాళ్ళ కోటి తమ్ముడు పిచ్చి పడేడు ఆయన రూమ్లో పెట్టి తాళం వేశారు ఈ రెండు లక్షల కోట్లు పందికొక్కలా పార్టీని అడ్డం పెట్టుకుని తినేసాడు తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు కానీ ఆ పిచ్చి బాలైన వదిలి ఫ్లెక్సీలు పేకండి ఎవడన్నా జెండా పోటు కొత్త దాడులు చేద్దాం ఆడు ఒక అమాయకుడు పనికిరానటువంటి ఎవడో కనీసం శత్రువు కూడా లోకేష్ లాంటి కొడుకు పుట్టకూడదు అటువంటి సాఫ్ట్ దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వెదవను ఒకటి పెట్టుకుని వీడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి ఈ సవట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వేడి గురించి ఈ రాష్ట్ర వారికి ఎన్ రోజులు ఎప్పుడో చెప్పాడు